నూతన భూభారతి చట్టం ద్వారా రైతులు తమ భూముల సమస్యలు పరిష్కరించుకోవాలన్న RDO రవీందర్ రెడ్డి, MRO రవికుమార్, పంచాయతీ కార్యదర్శి భాస్కర్ గౌడ్. కంది మండలం ఆరుట్ల గ్రామంలో భూభారతి చట్టం గ్రామ రెవెన్యూ సదస్సు నిర్వహించిన అధికారులు. నూతన భూభారతి చట్టం ద్వారా రైతులు తమ భూముల సమస్యలు అన్ని పరిష్కరించుకోవాలన్న RDO రవీందర్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి భాస్కర్ గౌడ్. గ్రామ పంచాయతీ కార్యాలయంలో తహసీల్దార్ రవికుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన భూభారతి గ్రామ సదస్సులో నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆంజనేయులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు శ్రీనివాసరెడ్డి, విక్రమార్కారెడ్డి, నర్సాగౌడ్, బలరాం రెడ్డి, పి నరసింహులు, చంద్రశేఖర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు రాంరెడ్డి, రైతులు, గ్రామస్తులు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకోటి ఏంటంటే వీళ్ళకు బ్యాంకులలో లోన్స్ ఉన్నాయి, అవి వాళ్ళకి టార్చర్ చేస్తారు.
కుమ్మరి సీతమ్మ.
లేరు,
ఇది ఇది ఓకే.
ఇవన్నీ మాకమ్మే.
సిఎల్ అంటే క్లైమెంట్, క్లైమెంట్ అంటే తీసుకున్నవారు, ఎగ్జిక్యూటెంట్ అంటే అమ్మినవారు.
ఇప్పుడు రవి, రేపు ఏం చేద్దాము, రేపు వస్తారు కదా, మాట్లాడదాము. రేపు వచ్చినాక క్లోజ్ అయిపోతుంది. రాకపోతే ఇక మళ్ళీ ఆర్డీఓ సార్ దగ్గర పోదాం.
ప్యాటర్న్ ఇట్లా ఇట్లా ఫిలప్ చేయండి, బాగా చేస్తున్నారు.
ఏందన్నా రామచంద్ర ఏడైది?
చేపట్టు అది సెండ్ అవుతలేదు సార్, సిగ్నల్ లేదు, ట్రై చేస్తున్నది.
ఓకే ఓకే మీకు తెలియదండి, హైదరాబాద్కు రిజిస్ట్రేషన్ కట్టుకొని వస్తా అంటున్నారు. మేము రెండు వీళ్ళందరూ సాల్వ్ చేస్తున్నాం. మీరు రండి, మీరు దయచేసి రేపు రండి మార్నింగ్ తహసీల్దార్ దగ్గరికి, నా దగ్గర రండి, నేను అంతా సెట్ చేద్దాం ఇదంతా.
ఓకే సార్,
రైతులు మనకి చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. అవును సార్, మనకేమో వాళ్ళు ఇస్తలేరని చెప్తున్నారు, మీరు వందలు ఇచ్చేసారు, తెచ్చిన ఇష్యూ మన సెట్.
సార్, మాకు రైతు బంధు ఎందుకు పడతలేదు?
అదే అడిగిన జరా జరా.
సార్, మేము నాటు వేసుకుంటున్నాం అన్న కొన్ని మళ్ళీ మేము ఇప్పుడు వేస్తున్నాము.
మేడం,
మేము అవి అమ్ముకోవాలంటే ఏడు కూడా అమ్ముతలేము. అసలు ఇలా కాళ్ళు మొక్కి మళ్ళీ వాళ్ళ భూములు తీసుకొని అసలు తీసుకుంటాం.
అదే మేడం, మేడం నేను కూడా చెప్పినాము.
అదే భూమి మా పేరు మీద ఉంటే ఇప్పుడు
రేపు వస్తారు హెచ్ఎండి వాళ్ళు వస్తారు రేపు. మేము మాట్లాడినా ఇప్పుడు అందరి ముందు మాట్లాడినా కదా, హెచ్ఎండి డి గారు వస్తారు.
అమ్ముకోవాలంటే అసలుకే లేదు, ఇక అమ్మనికి అవకాశం లేదు మాకు.
సరే రేపు మార్నింగ్ వస్తారు.
ఆగమంటే ఎట్లా పడుతుంది? వెళ్ళాలని ఆగమంటే ఎట్లా ఆగుతాం? చేయాలి. పాస్బుక్లో ఆన్లైన్లో భూమి లేకపోయా నానా బాధ అవుతున్నది. మా భూములు ఆరు లైన్లకి వెళ్ళి పక్కకి ఎందుకు పెట్టాము? మాకు రైతు
ఆ?
ఇంకోటి ఏంటంటే వీళ్ళకు బ్యాంకులలో లోన్స్ ఉన్నాయి, అవి వాళ్ళకి టార్చర్ చేస్తారు.
ఆ? ఆ, కుమ్మరి సీతమ్మ.
అవి మాకు వచ్చి అంత మాకు అమ్మింది, ఇవన్నీ మాకు అమ్మినాయి.
ఆ, ఇది ఇది ఓకే, ఇది మీకు సిఎల్ అంటే క్లెయిమెంట్, క్లెయిమెంట్ అంటే తీసుకున్నవారు, ఎగ్జిక్యూటెంట్ అంటే అమ్మినవారు.
ఇప్పుడు రవి రేపు ఏం చేద్దాము, రేపు వస్తారు కదా, రేపు మాట్లాడదాము. రేపు వచ్చినాక క్లోజ్ అయిపోతుంది. రాకపోతే ఇక మళ్ళీ ఆడియో సార్ దగ్గర పోదాం మనం.
కంది మండల్ ఆరుట్ల గ్రామంలో భూభారతి రెండు వేల ఇరవై ఐదు గ్రామ రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ రెవెన్యూ సదస్సుకు సంబంధించి గౌరవ ఆర్డీఓ గారు, గౌరవ ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు మరియు రెవెన్యూ సిబ్బంది ఈ సదస్సు నందు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా పెద్ద ఎత్తున రైతులు ఈ సమావేశానికి హాజరై వారి యొక్క సమస్యలను రాతపూర్వకంగా దరఖాస్తు చేసుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా గౌరవ ఆర్డీఓ గారు, గౌరవ ఎంఆర్ఓ గారు మాట్లాడుతూ రైతులకు సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్నా రాతపూర్వక దరఖాస్తును స్వీకరించి వెంటనే వారి సమస్య పరిష్కారం అయ్యేలాగా చర్యలు తీసుకుంటామని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు, రైతులకు అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజే కాకుండా ఏవైనా భూ సమస్యలు ఉన్నట్టయితే తహసీల్దార్ కార్యాలయంలో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అనే విషయాన్ని గౌరవ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు గ్రామస్తులకు తెలియజేయడం జరిగింది. గౌరవ ఈ గ్రామ రెవెన్యూ సదస్సుకు హాజరైనటువంటి గౌరవ ఆర్డీఓ సార్ గారికి, ఎంఆర్ఓ సార్ గారికి, ఆర్ఐ సార్ గారికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులకి, రైతులందరికీ ఈ సందర్భంగా ధన్య ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎలాంటి సమస్యలున్నా మీరు దరఖాస్తు చేసుకోండి, వాటికి సమస్య పరిష్కారం గౌరవ రెవెన్యూ సిబ్బంది చూపిస్తామనేటటువంటి ధైర్యాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. వారికి కూడా గౌరవ ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.